నమస్తే, మీ పేరు?
సతీష్ అండి, ఆటో కన్సల్టెన్సీలో జాబ్ చేస్తాను, ఎస్కోట.
సతీష్. ఏం చేస్తుంటారన్న మీరు? ఎక్కడన్నా మీది? ఎస్కోట. అన్న, మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూసారు 5 ఏళ్ళు కూడా, ఎలా అనిపించింది? అంటే అందరికీ మంచి చేస్తున్నాం, బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నాను అని చెప్పి మాట్లాడారు కదా, ఎలా ఉంది, ఏం చెప్తారు?
అదే బటన్ విషయం ఒక ఎగ్జాంపుల్ చెప్తానన్న. నాకు రీసెంట్గా మ్యారేజ్ అయ్యి 6 months అవుతుంది. ఇదే జగన్ అన్న పెళ్లి కానుకని ఒకటి పెట్టారు. అన్ని ప్రూఫ్స్ పెట్టాను. బటన్ నొక్కని అన్నారు, ఇదిగో ప్రత్యక్ష సాక్షి ప్రూఫ్. ఇప్పుడు వచ్చి మా అత్త అకౌంట్లో డబ్బులు పడలేదు. ఏమన్నా అడిగితే ఎలక్షన్ కూడా పడిపోయింది, ఇంక రావని చెప్పారు.
అదే అంటే ఈ 5 ఏళ్ళలో మంచి చేసామని అంటున్నారు కదా, అభివృద్ధి ఏమైనా జరిగిందా ఈ 5 ఏళ్ళలో? ఏంటి అసలు?
అభివృద్ధి అనేది ఇక్కడ ఎస్కోట్లో అనేది శూన్యం అన్న. నేను చూసి ఈ 5 ఏళ్ళలో ఇదే ఎమ్మెల్యేని ఓ 4-5 టైమ్స్ చూశాను, ఎంపీని 2 టైమ్స్ చూశాను ఇదే ఎస్కోట్లో. అంతకుమించి ఇంకే వాళ్ళ గురించి చెప్పిన వాళ్ళు ఏం చేశారా అంటే ఇసుక దాపుడి, భూ కబ్జాలు అవే చేశారు తప్ప ఇక్కడికి వచ్చి ఇంక అంతకుమించి ఇంకేం చేయలేదు ఇక్కడ.
అదే అదే. అదే అన్న, ఏంటి మరి ఈ ఎన్నికల్లో ఎస్కోట్ నియోజకవర్గం నుంచి TDP నుంచి లలిత కుమారి గారు, వైసీపీ నుంచి శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య ఎలా ఉంటుంది అంటారు? ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
ఈసారి లలిత కుమార్ మటుకు 1,00,000 మెజారిటీతో కంపల్సరీ గెలుస్తారు.
అంటే ఆవిడే ఎందుకు కోరుకుంటున్నారన్న?
లోకాలిటీ ఆవిడ, లోకల్ ఆవిడ, ఇక్కడ అందరితో మమేకమై ఉంటారు. చిన్నప్పటి నుంచి ఇక్కడే తిరిగారు, ఎన్ని చేశారు. ఆయన నాన్ లోకల్, ఎక్కడో గజపతి నగర్ నుంచి వచ్చారు. ఆయన ఎవరు మేము ఎవరిగా ఆయన తెలియదు. ఆవిడ అనుకో చూసిన ముఖం చేసిన మనుషులు, ఏదైనా కొనవితనంగా ఉంటుంది.
అదే అదే అన్న, ఏంటి మరి వైజాగ్ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీభరత్ గారు TDP నుంచి, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు.
అది
అంటే వీళ్ళిద్దరిలో ఎవరైతే ఇక్కడ వైజాగ్ పార్లమెంట్ పరిధిలో ఉన్న స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, రైల్వే జోన్ విషయంలో కానీ, ఉత్తరాంధ్ర రావాల్సిన నిధుల విషయంలో కానీ, ఎవరైతే యువతకు ఉపాధి కలిగించే విషయంలో గట్టిగా పార్లమెంట్లో మాట్లాడగలిగే సత్తా ఎవరికి ఉందనుకోవచ్చు అంటారు? ఏం చెప్తారు?
భర్త గారికన్నా ఇదే ఎగ్జాంపుల్, అదే YSR Jaganmohan government steel plant private కన్నా చేస్తున్నాం ఒక మాట మాట్లాడలేదు.
భరత్ గారు.
ఇప్పుడు అదే ఇష్యూ వీళ్ళు ఏంటి మాట్లాడగలరు? అవునా కదా? ఎగ్జాంపుల్ కాబట్టి అదే ఎంపీలు ప్రైవేటీకరణ చేత ఒక్క ఎంపీ కూడా పార్లమెంట్లో మాట్లాడలేదు. ఇప్పుడు దాన్ని వ్యతిరేకిస్తారని ఎలాగనుకోగలరు వీళ్ళు?
అదే.
ఆ విషయంలో అయితే ఎంపీ గారే బెటర్, బాగా చేస్తారు.
అంటే భరత్ గారు ఎందుకు అనుకున్నారన్న ఇప్పుడు?
ఆయన కొంచెం ఎడ్యుకేటెడ్ పర్సన్, అలాగనే ఆయనకు రూపాయి అవసరం లేదు. ఒక వ్యక్తిగతంగా ఒక మంచి ఆయన, మాట్లాడే తత్వం ఉంది ఆయనకి.
అదే అన్న, ఏంటి మరి ఇక్కడ వైజాగ్ ఋషికొండ మీద ఒక ప్యాలెస్ కట్టారు కదా, దాదాపు 500 కోట్లు ఖర్చు అయ్యాయని, ఒక టాయిలెట్కి 25 లక్షలు ఖర్చు పెట్టారని చెప్పి తెలుస్తుంది. ఎలా అనిపిస్తుంది అన్న?
అగో గ్రీన్ మ్యాట్ వేశారు కదన్న, 25 లక్షలతో ఏదో గ్రీన్ మ్యాట్ వేశారు, దానికి అయ్యి ఉంటాయేమో ఆ గ్రీన్ మ్యాట్.
అదే. సో ఓవరాల్గా ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు అన్న?
ఈసారి అయితే పోటీ పోటీగా ఉంటుంది, పక్కా TDP వస్తుంది అన్న.
చేస్తుంటారు బ్రో?
నేను సెకండ్ షోరూంలో ఫైనాన్స్గా చేస్తున్నాను.
ఏ ఏరియా బ్రో మీరు?
మాది లోకలే ఎస్కోట.
ఎస్కోట. బ్రో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు కదా 5 ఏళ్ళు, ఎలా అనిపించింది, ఏం చెప్తారు?
మాకైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన అయితే నచ్చలేదండి. ఎందుకంటే ఉన్నోడికే ఇల్లులు ఇస్తున్నారు. అదే నెక్స్ట్ ఏంటంటే పేదవాళ్ళకు ఉన్నోళ్ళు పెన్షన్లు కూడా కొన్ని తీసేశారు కూడా. ఇంట్లో 2 పెన్షన్లు ఉన్నాయని చెప్పి లేని వాళ్ళకి కూడా ఉన్న వాళ్ళకి బాగా నిరుపేదలైనా సరే తీసేశారు. మాకైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన అయితే ఏం నచ్చలేదు.
అంటే ఓవరాల్గా ఆయన మంచి చేశాను, బటన్ నొక్కి డబ్బులు వేసాను అని చెప్తున్నారు కదా అందరికీ.
ఆ బటన్ నొక్కడమే కనిపిస్తుంది తప్ప డబ్బులు పడ్డం అయితే ఎవరికి కనిపించలేదు. ఎవరికో ఉన్నోడికే పడ్డం తప్ప లేనోడికి. లాస్ట్ టైం డిఎస్సి తీస్తానన్నాడు, డిఎస్సి దిగే ముందు కరెక్ట్గా నోటిఫికేషన్ ఓపెన్ చేశాడు. ఆ పాపం వాళ్ళు చదువుకున్న వాళ్ళంతా, డిఎస్సి చేసిన వాళ్ళంతా ఎలా చాలా ఇబ్బంది పడుతున్నారు దానివల్ల.
అదే అన్న, ఏంటి ఈ 2024 ఎలక్షన్స్ ఇక్కడ మీ నియోజకవర్గం ఎస్కోట్ నియోజకవర్గం ఎలా ఉండబోతుంది అంటారు, ఏం చెప్తారు?
2024 ఈ నియోజకవర్గంలో బంపర్ మెజార్టీతో కోళ్ళ లలిత కుమార్ గారు అయితే పక్కా వస్తారని నేను అనుకుంటున్నాను.
అంటే ఎందుకని అన్న లలిత కుమారి గారు?
ఎందుకంటే లలిత కుమారి నలుగురిలో ఇప్పుడు ఈ రోజు వరకు ఎమ్మెల్యే గెలిచి ఉన్నాడు, కానీ అప్పుడు ఓట్లప్పుడే తప్ప మామూలు టైంలో అయితే ఏ రోజు కూడా ఎవరికి కనిపించేది లేదు నార్మల్. అదే లలిత కుమారి గారు అయితే ఆవిడ దగ్గరికి వెళ్తే ప్రతి సమస్యను నెరవేరుస్తుంది, నెక్స్ట్ అనుకున్నట్టు చేస్తుంది ఆవిడ.
అదే అన్న, మరోపక్క ఎంపీ అభ్యర్థులుగా మొన్నటి వరకు వైజాగ్ పార్లమెంట్ అభ్యర్థిగా ఎంవివి సత్యనారాయణ గారు ఉన్నారు కదా, మరి ఆయన ఏమన్నా అభివృద్ధి చేశారా? ఈ ప్రాంతానికి ఏమన్నా వచ్చారా అసలు ఏంటి?
ఎంవివి సత్యనారాయణ అంటే ఎవరో కూడా నాకు తెలియదు. ఎస్కోటా ఇప్పటికొచ్చి ఎంవివి సత్యనారాయణ అంటే ఎవరో కూడా నాకు ఇప్పుడు ఈ రోజు వరకు అయితే నాకు తెలియదు.
అదే మరి ఇక్కడ ఎంపీ అభ్యర్థులుగా ఈసారి ఎన్నికల్లో భరత్ గారు TDP నుంచి, శ్రీభరత్ గారు వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీకి వస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న సమస్యల మీద ఏదైతే పార్లమెంట్లో మాట్లాడాల్సిన విషయాలు ఏదైతే స్టీల్ ప్లాంట్ కానీ రైల్వే జోన్ విషయంలో కానీ ఇక్కడ ఉత్తరాంధ్రకు రావాల్సిన నిధుల విషయంలో కానీ ఎవరైతే గట్టిగా పోరాటం చేయగలరంటారు, ఏం చెప్తారు?
భరత్ గారు అయితే గట్టిగా పోరాటం చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి ఆయన అందరికీ తెలుసు. మరి వీళ్ళంటే వీళ్ళే చూసుకోవడం తప్ప ఎవరికి తెలియదు. కానీ భరత్ గారు అయితే ఫుల్ సపోర్ట్ చేస్తారు.
అంటే ఎందుకన్నా భరత్ గారు ఎందుకన్నా?
భరత్ గారు నలుగురిలో తిరిగిన అతను. నెక్స్ట్ ఏంటంటే మంచి వ్యక్తిత్వం గల అతను ఎంపీ భరత్.
అదే సో ఓవరాల్గా ఏపీ మొత్తం ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ఏపీ మొత్తం ఎన్నికలు అయితే పక్కాగా TDP వస్తుంది, పక్కా 100కి 100% TDP అయితే బంపర్ మెజార్టీతో గెలిచేస్తుంది అన్న.
అంటే అన్న ఇక్కడ గంజాయి వాడకం పెరిగిందని చెప్పేసి కూడా చాలా వార్తలు వస్తున్నాయి, ఏమంటారు?
గంజాయి అంటే ఈ మధ్య చాలా పెరిగింది ఇటువైపు. యాక్చువల్గా ఇటు అరకు నుంచి దిగేది ఎక్కువ గంజాయే. ఈ మధ్య అయితే ఇంకా చాలా భారీగా పెరిగిపోయింది గంజాయి ఇటువైపు.
అదే అదే
ఎస్కోట్లో మ్యాక్సిమం ఈ చుట్టుపక్కలే చాలా గంజాయి నడుస్తుంది.
మీ పేరు?
శ్రీరామ్ అండి.
ఏం చేస్తుంటారు అన్న మీరు?
సెకండ్ షోరూంలో.
సెకండ్ షోరూమ్ వర్క్ చేస్తుంటారు అన్న. మరి దాదాపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూశారు 5 ఏళ్ళ నుంచి కూడా, గత 5 ఏళ్ళు Chandrababu నాయుడు ప్రభుత్వం చూశారు కదా, ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడ్డాయి. ఈ రెండు ప్రభుత్వాల మీద మీ అభిప్రాయం ఏంటి అసలు? ఎవరు ఎంత తేడా గమనించారంటారు, ఏం చెప్తారు అసలు?
రెండు ప్రభుత్వాల మీద
తేడా ఏం గమనించారంటున్నా?
రెండు ప్రభుత్వాల మీద తేడా ఏంటంటే, ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో మేము గమనించింది ఏంటంటే ఎక్కువ ఉన్న వాళ్ళకే ఉన్నదన్నమాట. పేదవాడికి అన్నట్టు ఏం పేదవాడికి జగన్ ప్రభుత్వం పేదవాడికి అంతే వస్తుంది అన్నారు కానీ పేదవాడికి వచ్చింది ఏం లేదు. ఎందుకంటే పేదవాడికి ఇచ్చింది రూపాయి, తీసుకుంది 10 రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే ఇదివరకు మాకు కరెంట్ ఛార్జీలు 2 నెలలకు ఒకసారి 300 వచ్చేది, ఇప్పుడు నెలకే 600 వస్తుంది. దాన్ని బట్టి చూస్తే పేదవాడికి ఎక్కడున్న పేదవాడికి ఎక్కడ మేలు జరిగినట్టు చెప్పండి.
అదే.
ఆ విషయంలో అయితే నేను పేదవాడికి వైఎస్ఆర్ ప్రభుత్వంలో మేలు జరిగిందనేది అయితే నేను ఒప్పుకోవట్లేదు.
అదే. అన్న ఏంటి మరి ఇక్కడ ఎన్నికలు వస్తున్నాయి కదా, మీ ఎస్కోట్ నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది అంటే TDP నుంచి లలిత కుమారి గారు, వైసీపీ నుంచి శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు. ఎలా ఉంటుంది అంటారు, ఏం చెప్తారు?
TDP నుంచి లలిత్ కుమార్ గారు బంపర్ మెజారిటీ ఇక్కడ గెలుస్తుంది ఎస్కోట్లో.
అంటే ఎందుకన్నా?
ఎందుకంటే లోకల్గా ఆవిడ ఉన్నది. కడుమండి శ్రీనివాసరావు గారు ఎప్పుడో 5 సంవత్సరాలకు ఒకసారి అంటే ఎప్పుడో మేము ఎన్నికలకు చూసాము, మళ్ళీ ఈరోజు ర్యాలీలో చూస్తున్నాం.
అంటే 5 ఏళ్ళ నుంచి గెలిచే ఉన్న ఎమ్మెల్యే కదా, ఆయన ఏమి అభివృద్ధి ఏం చేయలేదంటారు?
అభివృద్ధి అంటే ఎస్కోట్లో చేశాడని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే చేస్తే కనిపించాలి కదా ఎస్కోట్లో. ఇప్పుడు నేనైనా ఇప్పుడు అది అతను ఏ పార్టీ అయితే అవనియండి, ఇంకా ఆ ఎస్కోట్కి ఇది చేశాడని కనిపించాలి కదా. ఎంతసేపు సచివాలయాలు చూపిస్తున్నారు. సచివాలయాలు అనేది అది కరెక్ట్గా సచివాలయం అనేది గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఎలాగా ఉన్నాయి. సచివాలయాలు కట్టిస్తే అభివృద్ధి అయిపోయింది కాదు కదా. ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే 3 రాజధానులు అన్నారు, ఒక రాజధాని లేదు, పోలవరం అన్నారు లేదు, మద్యపాన నిషేధం అన్నారు లేదు, తర్వాత జాబ్ క్యాలెండర్ అన్నారు లేదు. ఇప్పుడు ఈరోజు మేము డిగ్రీ చేసి ఉన్నాను, డిగ్రీ చేసిండు కూడా మనకి ఇలాగ మామూలు ప్రైవేటుగా జాబ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అంటే మా విషయం వదిలేండి, ఇంకా ఫ్యూచర్లో పిల్లలకి భవిష్యత్తు కావాలంటే నిజంగా TDP ప్రభుత్వం రావాలి, మనకి ఇండస్ట్రీలు రావాలి, ఇండస్ట్రీల్లో చదువుకున్న వాళ్ళకి జాబులు రావాలి, అప్పుడే అభివృద్ధి అనేది జరుగుతుంది.
అదే. అదే.
ప్రతి వాళ్ళకి 10,000 5,000 పనిచేయడం వల్ల అభివృద్ధి అనేది ఎక్కడా జరగదు.
అదే.
అది నేను
అంటే ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా TDP నుంచి భరత్ గారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు కదా. అంటే ఇక్కడ వైజాగ్ పార్లమెంట్ ప్రధానంగా చూసుకుంటే స్టీల్ ప్లాంట్, రైల్వే జోన్ అన్న సమస్యలు ఉన్నాయని తెలుస్తుంది. మరి వీటి మీద ఫైట్ చేయాలంటే ఎవరు వస్తే బాగుంటుంది అంటారు, ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఉమ్మడిగా ఎన్డీఏ ఉంది కదండి, ఉమ్మడిగా అయితే మటుకు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగుతుంది నాకు తెలిసి. ఎందుకంటే భరత్ గారు వచ్చి, వైజాగ్ భరత్ గారు వచ్చి, తర్వాత పైన ఏమో Chandrababu నాయుడు గారు ఉండి, అంటే కంపల్సరీ నాకు నేను అనుకుంది ఏంటంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేట్గా ఆగుతుందని అనుకుంటున్నాను.
అదే.